నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ సెంటర్లో పడటం అలవాటు మళ్ళీ పట్టాడు అరే బాబు దెబ్బలేదు మనకి ఎన్ని దెబ్బలుంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతికినట్టే ఉండవు ఇండియా టీవీసే ఊర్లో మన అందరూ షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా ఏమైందిరా అరే మా పక్కింటి శివగాడి బామ్మ తినమంట్రా వాడు స్కూల్ కి రాకుంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడి ఏడుపు కారణం పక్కన సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్వుతాడు తెలుసా హోంవర్క్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళలో బాధ చూడకపోతే అసలు బతకలేదు విడినా ఇంకో ఫ్రెండ్ జాకెట్ మీ జాకెట్ మరీ లూజ్ గా కొట్టేసారు టీచర్ ఒకసారి ఇచ్చారనుకోండి టైట్ చేసి ఇచ్చేస్తాను పై నుంచి విమానం వెళ్ళడం ఎంత ఆత్రంగా చూస్తామో ఆయన బండి తీస్తే అంతకంటే ఎక్సైట్మెంట్ తో చూస్తాం ఆయన బండి ఎప్పుడు తీ ఆయన ఊర్లో ఏదైనా పెద్ద గొడవ జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద రచ్చ జరిగినప్పుడు అది చూడడానికి మాత్రమే ఆతురత ఆపుకోలేక బండి తీస్తాడు రేషో మన టీవీ వాళ్ళందరూ కొడేస్తున్నారురా వైట్ షర్ట్ తీరా అదేంటో కానీ మన ఒంటికి వైట్ తగిలితే కానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మా నన్ను పెళ్లికి పక్కూరు తీసుకెళ్ళింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అప్పుడు నాకైనా జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీట్లోనే బలం బయటికి వస్తే రాలి చురుతారు సో నేను ఎప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెబుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్ ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ నీడు కూడా మీ ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కూడా తప్పతాడో చూస్తా డే షో ఫోన్ చేయమంటావా ఎన్నో కొట్టాలి షో గడి ఏంటి తిరగ నేను జాగ్రత్తగా ఫోన్ ఫోన్ మరి మీ అమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదరా చెప్తే ఏం చేద్దురా

సరే లోపు బాస్ రెడీ అయి. కుపీడి మెడిసిన్ అమేజ్ కొను డోగులు సంపాయి మన రెడ్రికు డబుల్ పెట్టరా. మరి సరే జాకెట్లు కూడా డబుల్ అలానే. రాప రాపరే. ఆ ఏలు. ఆ పెతుకుల పందులగారు ఉన్నేవారు తెలుసుగా? వీడి జాతకం రాసింది రెండు రోజు అయిపోయాడు ఆయన. అబ్బ ఇంకా? అప్పుడే అనుమానం వచ్చి ఇన్ని ఏ తిరణాల ఉన్నా వదిలేయాల్సినది యదవని. ఎందుకో? బొద్దులు టిఫిన్ చేశాక రాత్రి పోయి మళ్ళీ చొక్కా బాప్కని తల్లి. ఐ వాట్ తిరణాలనదనే. చదనదే నానండి. हां పర్లేదు. ఏమంటారండి? మీరు చెప్పారు కదండి కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి టైట్ చేతిలో దెబ్బలు కట్లు సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో వీడి కోసం పెట్టానో అర్థం కాటాలే డబ్బులుంటే చేయరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనమే కౌంటర్ ఉంటాం ఉండవు తర్వాత నా దగ్గర లేవన్నా రై నీ గాడితో మాట్లాడిరా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఇన్ని మందులు జబ్బు జంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో హాస్పిటల్కి హాస్పిటల్ చూపించుకో వెళ్ళు ఆరంపికా నువ్వు వెళ్ళు ముందే సరే సరే నాకే తగులు వెనకాల ఆస్తులు ఏం లేవు షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్ట పేరు మీద రాసేస్తూ ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలిపెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము ఏంటి ఇప్పటికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి లమ్మని చెప్పు మేమేడో చూపిస్తాం సింగిల్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో డే నువ్వు నిజంగా అత్త బాగాడివే అయితే ఈ చీటీలో రాసి పెట్టును టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ పెడలే లే ఇస్తాంలే నే ఇస్తాం నేనే ఇదోటి ఏమేయ్ ఏ ముసలావిడా మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ చేస్తున్నాడు ఎవనా లేని కస్టమర్ దాంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున్న ఎప్పుడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్రం ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ చూసుకుంటు చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతోంట్రా ఏం కావాలి కొట్టేదమ్ముడు చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టాలి నిన్ను రా జాకెట్ ఎవరు అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడి ఊరేసుకుని చచ్చిపోతాను అంది అది కాల్తలేమన్నా మా అయ్యేనా తరిద్రే ఊరా పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకోవ నాకేమవుతారా ఎందుకో ముక్కలేమని మొత్తం ఏరుకుంది తప్పి లేవాడు పోనాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడరా మన అరిగాడు ఉన్నాడు కదా పెళ్లి సెట్ అయిందంట కాలవ నాలుగు ఎకరాలు ఇస్తున్నారంట ఇప్పుడు అక్కడ ఎకరం ఒక యాభై లక్షలు ఉంటుందా ఎనభై రా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకున్నట్లు నాకు వద్దు నువ్వు తిని నాకు తెలిసి నెక్కడొక్కలో చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంటదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దాం అయ్యా డబ్బులు డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా అంటే మల్లేష్ గారు తెలుసు కదా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తా మంది వస్తావా లేదని మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగేసాను కడుపులో తేడా కూడా ఏంటి ఏంట్రెస్ అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్సు వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయండి ఇక్కడేం చేస్తా పొద్దున్న నుంచి కడుపుంతేసి ఒకటి ఆపిల్ ఎత్తామని వస్తున్నాను ఎలా పడితే అలా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది తీసుకో ఇంటికి వెళ్లింత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దున్న షాప్ కు సరే వెళ్ళు అలాగే ఒక చెల్లి వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాలు జూ మన కళ్ళ ముందు అనుష్క ఉంటుంది ఏ అవటం అయితే ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ ముందు వేసుకోవాలో ఏం చెప్తుంటే మన సన్నావా ఏ మందు ఎలా తాకాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికారని కుర్రదలకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాలు అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తో ఏమై రే పొద్దు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కాని కనిపిస్తే నీకే చెప్తున్నాను అది పట్టలు సద్దు పొద్దున్నే విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అరవట ఆపుతారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్ తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున లోపు ఏదోలా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు చి

ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకుని దిష్టి తగిలేలా తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబురు లాపు ఒరే నాని ఈ అయితే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయ్ చేయి దేనికమ్మా రేయ్ ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మా ఇక్కడ జీవితాలు సంగన అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్ మనవు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు